ఏడమ్మా తాత ఏడి ఏడి? ఆ, ఆ, ఆ. డాడీ డాడీ సూదాతారంటే మరి ఏం కావాలి?
Hi friends, welcome to my channel. Friends, రాత్రంతా మా చిన్నిగాడు జాగారం చేసి చేసి ఇప్పుడు నిద్రలోకి జారుకున్నాడండి. సో ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ అవుతుందనమాట. సో వాడిని అయితే ఉయ్యాలో పడుకోబెట్టేసి నేనైతే టీ అయితే పెట్టేస్తున్నానండి. సో నాకు కూడా కొంచెం హ్యాండ్ పెయిన్స్ అవి ఉన్నాయన్నమాట. సో అందుకే నేను ఇంకా హ్యాండ్స్ని ఇక స్ట్రెచ్చింగ్ చేస్తూ సో అలా టీ అయితే చేసేసి బ్రష్ చేసి టీ తాగానండి. సో అన్నట్టు మా చిన్నిగాడు నైట్ అంతా ఎందుకు నిద్రపోలేదంటే ఫ్రెండ్స్, వాడికి లాస్ట్ టూ డేస్ నుంచి కొంచెం కోల్డ్ అండ్ కాఫ్ ఉందండి. సో అయితే నేను నిన్న ఈవినింగ్ అయితే సిరప్స్ తెచ్చి అయితే పోసాను అనమాట. సో ఇక నైట్ వాడికి కోల్డ్ అనేది ఇంకెక్కువ అయ్యి సో వాడు నైట్ అంతా అస్సలు నిద్రపోలేదనమాట. సో నాకున్న ఈ పెయిన్స్ వల్ల నాకేమో అస్సలు ఓపిక లేకుండా వాడు ఎందుకు నొసులుతున్నాడు అని పట్టించుకునే ఓపిక లేకపోయిందండి. సో ఇక నాకు సడన్గా మేలుకు వచ్చేసరికి అప్పుడు టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అవుతుందన్నమాట. సో ఒక్కసారిగా వాడిని చూసేసరికి నాకైతే చాలా అంటే చాలా భయం వేసిందండి. సో ఎందుకంటే వాడు సో చాలా ఎగబోస్తున్నాడు అనమాట. సో నేను ఎప్పుడు వాడిని అయితే అలా చూడలేదండి. సో అలా ఎందుకు ఎగబోస్తారన్నది కూడా నాకు అర్థం కాలేదు. సో ఇక నేను మా బావని లేపుతుంటేనేమో మా బావ అప్పటిదాకా వాడిని చూసుకొని చూసుకొని ఉండి అప్పుడు నిద్రలోకి జారుకున్నాడు. సో ఇక మా బావకి నైట్ నిద్ర లేకపోవడం వల్ల లేవట్లేదు అనమాట. ఇక నాకు ఏం చేయాలో అర్థం కాక సో ఇక నేను నేను అప్పటి నుంచి మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి వాడు పడుకునే వరకు అలానే నా ఒళ్ళోనే కూర్చోబెట్టుకొని ఇంకా సో చూస్తూ ఉన్నానన్నమాట. సో నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. కాకపోతే రేపు లేవగానే హాస్పిటల్కి వెళ్ళాలని ఇంకా వెంటనే ఫిక్స్ అయ్యాను అనమాట. మా బావ లేచి మనం నైన్కి అలా హాస్పిటల్కి వెళ్దాం సో అని పని ఉందని చెప్పేసి బయటకు వెళ్ళిపోయాడండి. ఇక నేను బ్రష్ చేసి టీ తాగి కొంచెం ఇలా హ్యాండ్స్ స్ట్రెచ్ చేస్తున్నాను అనమాట. సో ఇక అంతలోకే మా చిన్నిగాడు లేచాడండి. సో ఒక ఫార్టీ మినిట్స్ ఏమో అలా నిద్రపోయాడు అనమాట. సో ఇక లేచి ఇక కొంచెం అలా సతాయించాడండి. ఇక అంతలోకి అత్తమ్మ వాళ్ళు కరువు పనికి వెళ్ళారు, మా బావ వచ్చాడు. ఇలా మేమైతే నైన్ అయ్యే వరకు సో రెడీ అయ్యి అయితే కూర్చున్నాం అనమాట. సో ఇక హాస్పిటల్కి వెళ్ళడమే ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వాడు తాత అంటుంటే నిజంగానే కరువు పనికి వెళ్ళిన మామయ్య వాళ్ళు వస్తున్నారేమో నేనైతే భ్రమపడ్డానండి.
చిన్ని అయ్యంత
సో కానీ తాత అన్నది మాత్రం గాంధీ తాతను వాడైతే. సో ఎంత ముద్దుగా తాత అంటున్నారో మీరే వినేయండి ఫ్రెండ్స్.
ట్వంటీ. తాత, గాంధీ తాత. ఆ, మీ తాత, మీ గురువే తాత.
ఏడమ్మా తాత ఏడి ఏడి? ఆ, ఆ, ఆ.
గురువే తాత కదరా? ఆ?
ఏ తాత? మన తాత కూరగాయల తాత.
ఏ ఎంత ఇది?
యాభై.
యాభయా? దాయనా?
చూసారా ఫ్రెండ్స్ నా సిచ్యువేషన్, హ్యాండ్ బ్యాగ్ జిప్ కూడా వేయలేకపోయాను, అందుకే టూ హ్యాండ్స్తో జిప్ అయితే వేసానండి. సో నాకంటే మా చిన్నగాడే బెటర్. సో జిప్లో నుంచి ట్వంటీ రూపీస్ తీసి అయితే ఆడుకున్నాడు అనమాట. సో కానీ నాకు జిప్ వేయడానికి చాలా అంటే చాలా కష్టతరం అయిపోయింది అనమాట. నా హ్యాండ్స్ అయితే అంత సున్నితంగా తయారయ్యాయండి. ఫ్రెండ్స్ మా చిన్నగాడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోతున్నామని అనుకుంటున్నాడండి, హాస్పిటల్కి అనుకోవట్లేదు అనమాట.
ఇంకో నాన్న ఇది కప్పుకో.
సో అందుకే ఇక వాడైతే చాలా హ్యాపీగా ఉన్నాడు అనమాట. సో అమ్మమ్మ పోదాం అమ్మమ్మ పోదాం అని అంటున్నాడండి. సో ఫ్రెండ్స్ మేము ఎప్పుడు ఊరికి వెళ్ళినా కూడా సో మధ్యాహ్నం ఎప్పుడో అట్లా వెళ్ళే వాళ్ళం అనమాట. సో ఇదే ఫస్ట్ టైం అండి ఇంత తొందరగా వెళ్ళడం హాస్పిటల్కి. సో ఎందుకంటే నాకు చాలా భయం అయింది వాడికి ఏమైందో అని. సో అందుకే ఎంత ఫాస్ట్గా వెళ్తున్నామండి.
మంచిగా బట్టలు పెట్టినా ఉంటా దానండి.
యా.
ఫ్రెండ్స్ మేమైతే ఇక హాస్పిటల్కి అయితే వెళ్ళామండి. సో మాకంటే ముందు ఒక్కరు ఉన్నారనమాట. కాకపోతే ఇక్కడ వచ్చేసిన చిక్కు ఏంటంటే డాక్టర్ మాత్రం ఇవ్వాలంటే చాలా అంటే చాలా లేట్గా వస్తాడనమాట. సో ఇక చూసారా ఫ్రెండ్స్, మేమైతే మేము సో తొందరగా చూపించాలని చాలా అంటే చాలా తొందరగా వచ్చాము. కానీ ఈ రోజు డాక్టర్ లేట్గా వస్తున్నాడు అనమాట. సో అందుకంటే చాలాసేపు అయితే వెయిట్ చేసామండి.
చిన్న పెట్టు.
హాస్పిటల్ ముందు ఒక చిన్న షాప్ ఉంటే అందులో ఇక మా చిన్నగాడు ఒక చిన్న కార్ బొమ్మ అండ్ ఈ బబుల్స్ ఏదైతే తీసుకున్నాడు అనమాట.
తిరుగుతుందిరా.
ఇంకా అక్కడ కంపౌండర్ వాడికి ఫీవర్ టెస్ట్ చేసేటప్పుడు ఏడుస్తుంటే ఇది ఇక గాలికి అయితే పెట్టేస్తే ఇలా రౌండ్ గా తిరుగుతుంటే ఫ్యాన్ లాగా కొంచెం కూల్ అయ్యాడు అనమాట.
ఎంత బాగా తిరుగుతుందో గాలికి. సూపర్ గాలి. చూడు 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 చూడు, డాడీ తానీగా కలుస్తుండు.
సో ఇక మేమైతే డాక్టర్ని అయితే కలిసామండి. సో ఇక డాక్టర్ అయితే అప్పుడే వెళ్ళకండి, ఆయాసం చాలా బాగుంది సో అని చెప్పారనమాట.
చూడు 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 గాలి సూపర్ సూపర్ సూపర్.
ఇక అందుకే మేము బయటకు వచ్చేసి వాడికి క్యానల్ పెట్టించి ఒక ఇంజక్షన్ వేసాక అండ్ నెబులైజర్ అయితే పెట్టించామండి.
చూపెట్టినాని.
ఇదే ఫస్ట్ టైం అనమాట వాడికి అయితే నెబులైజర్ పెట్టించడం. అప్పుడైతే చాలా అంటే చాలా భయపడ్డాడండి. ఇక బయటికి రాగానే ఇక కొన్ని సిరప్స్ అయితే పోసామన్నమాట. అండ్ జ్వరాన్ని, కోల్డ్ అండ్ కఫ్ది. ఇంక అప్పుడు మళ్ళీ వామిటింగ్ చేసుకున్నాడు అనమాట. సో ఇక మళ్ళీ మేము ఒకసారి మధ్యాహ్నం మళ్ళీ డాక్టర్ని కలిసామండి. డాక్టర్ అన్నారు సో మళ్ళీ ఒక్కసారి నెబులైజర్ పెట్టించుకోండి, సో మళ్ళీ వెయిట్ చేయమని అని చెప్పారనమాట.
చిన్ని చిన్ని చూడు, నాకెళ్ళి చూడు చిన్ని.
సో ఇక అప్పుడు లంచ్ టైం అయింది కదా అని ఇక్కడ ఏం చేస్తాంలే అని ఇక మేమైతే లంచ్ చేయడానికి వెళ్ళామండి.
టెంగ్ టెంగ్.
సో ఇక పక్కనే ఉన్న హోటల్కి వెళ్తే మా బావ బిర్యానీ ఆర్డర్ చేశారనమాట. నాకు మాత్రం ఈ సమ్మర్లో అస్సలు బిర్యానీ నచ్చలేదు, అసలు నాకు తినబుద్ధి కాలేదండి.
సెల్ఫ్ సర్వీస్, మా బావ సర్వీస్ చేసుకుంటాడు.
మా చిన్నగాడైతే ఒక నాలుగైదు ముద్దలు తిన్నాడండి.
ఆడకూర్చుంటానే
ఇంకా తర్వాత ఇక వాడు ఏమన్నా మళ్ళీ ఆకలి అంటాడేమో అని ఇంకా వాడని కూడా పార్సల్ చేయించుకొని ఇక మళ్ళీ అయితే హాస్పిటల్కి అయితే వచ్చామండి. ఇక ఇక్కడ ఇది ఆ సీజన్ కాదు కదా, ఇక రూమ్స్ ఖాళీ ఉంటే మేమైతే ఒక రూమ్లోకి వెళ్ళి కూర్చున్నాం అనమాట.
సూదేస్తారంటే మరేం కావాలి?
ఏంటిది లైటా?
హాస్పిటల్కి రిటర్న్ కాగానే చిన్నిగాడు మళ్ళీ భయపడ్డాడండి. సో ఇప్పటికి టూ టైమ్స్ నెబులైజర్ పెట్టారు కదా, ఎక్కడ పెట్టేస్తారో అని. ఇక రూమ్లోకి రాగానే ఇక ఫ్రీగా ఆడుకున్నాడండి. సో ఇక అందుకని ఇక మేము కూడా ఈ రూమ్లో ఉన్నామన్నమాట. కాకపోతే ఇక్కడ స్విచ్చెస్ వేస్తున్నాడు అనమాట. ఇక హాస్పిటల్ వాళ్ళు వచ్చి ఎక్కడ తిడతారో అని ఇక నేనైతే వాడిని అయితే ఏం వేయలేదండి. సో వాడికైతే పాలైతే పెట్టేసాము. తర్వాత ఈ కార్ తోటి సో ఈ బబుల్స్ దాంతో అయితే ఆడుకున్నాడండి. నేను స్విచ్ బోర్డ్ దగ్గర కూర్చున్నానండి, ఇంక వాడు ఎక్కడ స్విచ్ చేస్తాడని. ఇంక అప్పుడు చూడండి వీడు ఈ కార్ని గోడ పైన రుద్ది రుద్ది నా గుండు పైన రుద్దాడు అనమాట. ఇక అలా కొద్దిసేపు మేము రూమ్లో ఉన్నాక మా బావ మళ్ళీ బయటకు వెళ్తా అన్నాడు. సో ఇక అప్పుడు మాకు ఆ రూమ్లో కూర్చోబుద్ధి కాలేదండి. ఇక మేమైతే బయటకు వచ్చాం. బయటకు రాగానే మళ్ళీ బొమ్మలు కావాలని అడుగుతున్నాడు. సో ఇక మా బావ రాగానే ఇక వాడికి రూబిక్ క్యూబ్ అయితే కొనిచ్చామండి. దాన్ని అయితే ఒక్క సెకండ్ అంటే సెకండ్లో అవన్నీ ఊడిపోయేటట్టు చేశాడనమాట. సో ఇక నేను మధ్యాహ్నం సరిగా తినలే కదండి, ఆ బిర్యానీ అస్సలు తినబుద్ధి కాలేదు కదా. సో ఇక వేసుకునే టాబ్లెట్లకి ఒకటే తేపులు వస్తుంటే సో ఇక చిన్నిగాడి కోసం పార్సల్ తెచ్చిన వడలు తిందామంటే అవైతే ఎంత పరమ చండాలంగా ఉన్నాయండి. ఇక వాటిని అయితే అక్కడే పడేసామన్నమాట. సో పడేసి సో ఇక డాక్టర్ ఎప్పుడు వస్తాడని కనుక్కుంటే ఈవినింగ్ సిక్స్ అయిద్ది అన్నారనమాట. సో ఇక అంతలోపు బయటకు వెళ్ళి షాపింగ్ చేసేద్దామని ఇంకా షాపింగ్కి అయితే వెళ్ళామండి. సో కానీ మా చిన్నిగాడికి ఏం కొనిస్తామన్నా అసలు ఏం వద్దంటున్నాడండి. సో ఎందుకంటే వాడు చాలా భయం అంటే భయపడ్డాడు అనమాట. సో ఇక మా బాబుకి షూస్ తీసుకుంటా అంటే ఇక చెప్పుల షాప్కి అయితే వెళ్ళామండి. సో మా చిన్నిగాడిని కూడా షూస్ తీసుకుంటావా నాని, నీకేం తీసుకోమా అవి ఇవి చూపిస్తుంటే వాడు వద్దని ఏడుస్తున్నాడు అనమాట. సో అందుకే వాడికైతే తీసుకోలేదండి. అక్కడి నుంచి మా బావ ఒక షార్ట్ తీసుకుంటానంటే బట్టల షాప్కి అయితే వెళ్ళామండి. అక్కడ కూడా చిన్ని ఏమన్నా తీసుకుంటామంటే సో చాలా అంటే చాలా భయపడిపోతున్నాడు, నాకు ఏం వద్దంటున్నాడండి. సో ఇక వాడు అంతలా భయపడ్డాడు అనమాట ఆ నెబులైజర్కి. సో ఇక మళ్ళీ మేము వచ్చేసి వాడికి ఒక సైకిల్ తీసుకుందాం అనుకున్నాము.
చూసారా ఫ్రెండ్స్, క్షణం కాలేదు.
సో ఎప్పటి నుంచో అనుకుంటున్నామండి, ఇక ఈ రోజు కుదిరింది కదా. సో అసలు ఈ రోజు అక్షయ తృతీయ తీసుకుందామని ఇక సైకిల్ షాప్కి అయితే వెళ్ళామండి. అక్కడికి వెళ్ళాక కూడా సైకిల్ వద్దు నాకేం వద్దు అంటున్నాడు. వీడు అలా అంటేనే మేమైతే సైకిల్ షాప్కి వెళ్తే వెళ్ళామన్నమాట. అక్కడ మాత్రం ఒకటే ఒకటి ఉందండి. సో వీడికి వీడి సైజ్కి వచ్చేది. సో ఇక వాళ్ళు ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ ఏమో చెప్పారండి. మేము ఎయిట్ హండ్రెడ్కి అడిగాము.
దేవి లాంటిదే సేమ్ అదే.
సో అక్కడ బేరం కుదరక మేము సో వద్దులే అని వెళ్తుంటే ఇక అప్పుడు చూడాలంటే మా చిన్నగాడు సో ఇప్పటిదాకా ఒక మాట అన్నాడు, ఇప్పుడు మాట మార్చేసిండు అనమాట.
రాడ్ వస్తుందా?
సో వాడు ఏమన్నాడు వినండి.
తొక్కుతావా?
కావాలా నాని సైకిల్?
అన్న వెయ్యి రూపాయలకి అన్న లాస్ట్ వెయ్యి రూపాయలు. పదకొండు వేలు వెయ్యి రూపాయలు ఎక్కువ అన్న.
బేరం కుదరలేదుగా, ఇక వేరే షాప్లో తీసుకుందామని మేమైతే వస్తున్నాం అనమాట, వద్దని. ఇంక అప్పుడు మా చిన్నగాడు ఏడుస్తున్నాడండి. సో సైకిల్ కొనుక్కుంటా కొనుక్కుంటా అని ఇక సర్లే అని తీసుకున్నాం అనమాట. వాళ్ళు థౌజండ్కి ఇచ్చారు. సో ఇక అప్పుడు ఏమంటున్నాడంటే ఇక్కడి నుంచి తొక్కుకుంటూ వెళ్తా, ఇప్పుడే తొక్కుతా అని అంటున్నాడు అనమాట. సో అలా కాదు నాని, ఇంటికి వెళ్దాకా తొక్కుదామని ఇక వాడిని కొంచెం సముదాయించి హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక అక్కడికి రాగానే ఇక వాడు ఆగలేదనమాట. హాస్పిటల్ ముందే సైకిల్ అయితే తొక్కేశాడనమాట. మళ్ళీ ఈవినింగ్ డాక్టర్ని కలిస్తే డాక్టర్ ఇంకొకసారి నెబులైజర్ పెట్టించుకొని ఆక్సిజన్ టెస్ట్ చేయించుకొని నాకు చెప్పి సో అప్పుడు వెళ్ళండి అని చెప్పాడనమాట. సో అలానే నెబులైజర్ పెట్టించి ఆక్సిజన్ టెస్ట్ చేయిస్తే సో డాక్టర్ కొంచెం సేపు వెయిట్ చేయమన్నాడండి. సో కాకపోతే మేమే మా చిన్నిగాడు హాస్పిటల్లో ఉన్నంతసేపు చాలా డల్గా ఉంటున్నాడు అనమాట. సో హాస్పిటల్ వాతావరణం నుంచి బయటికి రాగానే ఇంకా ఫ్రీ అవుతున్నాడు. సో అది కంపౌండర్కి చెప్పేసి మేము మేమైతే వచ్చేసామన్నమాట. సో వాడు ఇక్కడ ఉంటే ఇంకా భయపడుతున్నాడు, సో బీపీ డౌన్ అవుతుందని ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. సో ఇంటికి రాగానే ఇంకా దారిలో నిద్రపోయాడు కదా. సో ఇంట్లోకి రాగానే మేము మళ్ళీ మా ఇంటికి వచ్చాం. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని అమ్మమ్మ అమ్మమ్మ అని ఏడుస్తున్నాడు అనమాట. ఇక అలా మా బావ కొంచెం సేపు సముదాయించి ఇక సైకిల్ అయితే తొక్కిచ్చేసాడండి. సో ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈ వీడియో వచ్చేసి ఇంతేనండి. ఈ వీడియోని అయితే ఇక్కడికైతే ఎండ్ చేస్తున్నాను అనమాట. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి friends. Okay friends, bye bye.
um?
Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.
చిన్నగా.